MR nine news కి స్వాగతం. నాగులుప్పలపాడు మండలం కనపర్తి గ్రామానికిలో ఎంఆర్ నైన్ న్యూస్ కి స్వాగతం. నాగులుప్పలపాడు మండలం కనపర్తి గ్రామంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలకు చెందిన యాభై ఐదు కుటుంబాల వారు పలపట్ల సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో సంతనూతలపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ మేరుగు నాగార్జున, సంతనూతలపాడు నియోజకవర్గ పరిశీలకులు దేవినేని మల్లికార్జునరావు సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంత్రి వారందరినీ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
ఇట్లా రావాలి.
సరే సార్,
అందరికి వేసి అక్కడే నుంచోండి సార్, మీరు రండి సార్. వాళ్ళు
వెనక జరగండి బాబాయ్.
రండి, వెనక కొత్త వాళ్ళు ఎవరంటే ముందుకు రండి.
జోసఫ్ అన్న.
అబ్బాయి పాత వాళ్ళు వేసుకోవద్దు, పాత వాళ్ళు వెనక్కి
ఉండండి. గుడ్.
ఆయన కూడా వరుస నుంచున్నాడు, నాకు కూడా వేయమని.
వెనక వెనక సార్,
నా నా పక్క
నుంచోండి.
లైన్ లైన్ కొంచెం జరుగు, కొంచెం జరుగు.
వెనకోళ్ళు దరికి రండి.
అదే తీపిస్తాను. ఒక ఒక
బాయ్.
రే కొట్టండి.
కెమెరా అబ్బాయి చేస్తున్నారు, మొత్తం వచ్చిందిగా. కొంచెం
కన్న కన్న సరే చేసుకో.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ లాగా ఉండదు అని చెప్పడానికి నిదర్శనం మీరు చూశారు కదా. ఎక్కడో ఒకళ్ళని తీసుకొని వచ్చి పచ్చ జెండా వేసి వాళ్ళ పాత్రలకే కండవాలు కప్పుకొని పార్టీలో చేరికలను చూపిస్తున్నారు సంతనూతలపాడు నియోజకవర్గంలో. కానీ మేము అట్లా కాదు. రియల్గా తెలుగుదేశం పార్టీని వీడి వచ్చిన వాళ్ళని, మా పార్టీలో లేకుండా ఉన్నటువంటి వారిని, జగన్మోహన్ రెడ్డి గారి మీద అంచెలంచెల విశ్వాసంతో ఉన్నటువంటి వాళ్ళని రాబోయే రోజుల్లో వాళ్ళకి కంటికి రెప్పలాగా చూసుకుంటామని ఒక నమ్మకం కలిగితేనే మా దగ్గరకు వచ్చారు, మా కండవ వేసుకుంటున్నారు. తప్పకుండా మా మా పార్టీలో చేరిన ప్రతి కార్యకర్తకి మేము అండగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉంటాయి, ప్రభుత్వం మాది వస్తుంది. తప్పకుండా ఈ ప్రాంతంలో సంతనూతలపాడు నియోజకవర్గంలో కానీ, నాగులుప్పలపాడు మండలంలో కానీ, రాపర్ల విలేజ్లో కానీ అందరికీ మంచి జరుగుతుంది, శుభం జరిగిద్దని ప్రగాఢమైన విశ్వాసంతో కనపర్తి కనపర్తి సంబంధించి ఈరోజు కనపర్తిలో ఎంతమంది దరిదాపు హామ్లెట్ విలేజెస్ అన్నీ కలిపి మెజారిటీ మెంబర్స్ దరిదాపు ముప్పై నలభై మంది ఈరోజు ఇప్పుడు చేరటం జరిగింది. యాభై మంది మినిమం, ఇంకా కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ చేరికలకు కారణం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అంచెలంచెల విశ్వాసం, నమ్మకం, ప్రభుత్వం మీద ఉన్నటువంటి ప్రగాఢమైన విశ్వాసం. ఇంతమంది ఈ విధంగా జాగ్రత్త ఉంటే ఒక ప్రక్క మొన్న ఈ మధ్య ఒంగోలులోనేమో బాలినేని వాసు గారి కుటుంబం మీద దాడి చేయడానికి ట్రై చేశారు. నిన్నేమో జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి చేశారు. రాళ్ల దాడి చేశారయ్యా, కణత దగ్గర తగిలింది, ఇంకేదైనా కొంచెం పైన తగిలితే మా నాయకుడికి మామూలుగా మేము కోల్పోవాల్సి వచ్చేదని మేము చెబుతుంటే గులకరాళ్ళు వేసారని చెబుతున్నారు. అంటే ప్రజాస్వామ్యం మీద కళ్ళుండి మాట్లాడుతూ ఉన్నారా? కళ్ళు లేని కబోజులా ప్రజలు? హృదయంతో మాట్లాడే రాజకీయాల్లో ఉండేవాళ్ళు ఎవరైనా? ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గొప్పగా పేదల సంక్షేమం కోసం, బడుగుల సంక్షేమం కోసం, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఉన్నత కులాల్లో పేదవారు, నా రైతులు, నా వృద్ధులు, నా మహిళలు, నా వికలాంగులను పనిచేస్తూ ఉంటే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఏమీ చేయలేక చేతులెత్తేసి మరలా అబద్ధాలు వల్లిస్తా మరలా ఎన్నికల్లో పోటీ చేసి ఏ ముఖం పెట్టుకుని ఓటు అడుగుతారు? ఇంకొక విషయాన్ని చెప్తా ఉన్నా. ఇక్కడ నాతో పాటు పోటీ చేస్తున్నటువంటి నా ప్రత్యర్థి విజయ్ కుమార్, నాలుగు సార్లు నువ్వు కూడా పోటీ చేసావు కదా, నువ్వు ఒకసారి అధికారంలో ఉన్నావు కదా, శాసనసభ్యుడికి గెలిచావు కదా, ఈ నియోజకవర్గానికి ఏం చేసావో చెప్పు. సరే, తర్వాత మూడు సార్లు ఓడిపోయావు కదా, ప్రతిపక్షంలో ఉన్నావు కదా, ఎన్ని ఉద్యమాలు చేసావో చెప్పు. ఎంతకాలం నియోజకవర్గం ఉండాలో చెప్పు. ఐదేళ్ల క్రితం సుధాకర్ బాబు మీద క్రితం సుధాకర్ బాబు మీద ఓడిపోయావుగా, నువ్వు ఎక్కడున్నావు?
నువ్వు ఎక్కడున్నావు? కరోనా వచ్చినప్పుడు ఎక్కడున్నావు? నువ్వు ఇప్పుడు చెబుతావు నాగార్జున తీసుకొచ్చి. నాగార్జున ఈ ఈ రాష్ట్రానికి మంత్రి, ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి. ఈ పార్లమెంట్లో నేను పోటీ చేశా. నీదే ఊరయ్యా? ఈ పార్లమెంట్లో నేను నేను మనిషిని, నా పుట్టుక ఈ పార్లమెంటుకు సంబంధించింది. నేను ఈ జిల్లా ఇన్ఛార్జ్ మనిషిని, ఈ రాష్ట్రానికి మంత్రిని. నువ్వెక్కడో పక్క పక్కన ఉన్నటువంటి ప్రాంతాన్ని వాడి వచ్చి నేను ఇక్కడ లోకల్ అంటావు. నేను లోకల్, I'm local. నేను ఇక్కడ నుంచి ఇక్కడే ఉంటా, ఈ ప్రజలతోనే జీవిస్తా. కాబట్టి ఏదో ముసిబూసి సింపతి కోసము వద్దు. పని చెయ్యాలా, ప్రజల కోసం నిలబడాలా, పని చేయాలని తపన ఉండాలా, ప్రజలు చేసే పని మీద అవగాహన ఉండాలా, ముఖ్యమంత్రి గారి దగ్గర ధైర్యంగా పని చేయించుకురావాలా. నీకేదుందో చెప్పు. నా దగ్గర అన్నీ ఉన్నాయి. నేను మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏ పనైనా బతిమలాడి బామాలి అలిగి ఈ ఈ నియోజకవర్గ ప్రజలకు పనిచేస్తా. నువ్వు చెప్తావా? చంద్రబాబు దగ్గరికి వెళ్ళగలుగుతావా? నీకు ఏ ఏ చట్టం మీద అవగాహన ఉందో చెప్పమని అడుగుతా ఉన్నా. ఈ నియోజకవర్గ ప్రజలకి నేను శాసనసభ్యుడిగా ఫలానా చట్టం మీద ఫలానా పని నేను చేయించుకొస్తా, ఫలానా అధికారి దగ్గర నేను వెళ్తా, వెళ్ళి మాట్లాడతా, కన్విన్సింగ్గా మాట్లాడతా, వచ్చిన ప్రాబ్లం మీద వచ్చిన ప్రతి వ్యక్తి కోసం ఇంత సమయాన్ని వెచ్చించి చెప్పిన మాట వింటానని చెప్పు. ఎవడన్నా ఎవరన్నా పని మీద వస్తే విసురుకుంటాము, తలుపులు దంతము, మాకు అలవాటు లేదు. ప్రజల కోసం ముసుగేసిన మాట్లాడేది కార్యకర్త వస్తే నువ్వు దుప్పటి కప్పులు మాట్లాడేవాడు నీకు ఓటేయాలా? నేను నిరంతరం అందుబాటు కూలి వాళ్ళకి పనిచేస్తా. ప్రతి కార్యకర్త ఎప్పుడు ఏ పనైనా పరిగెత్తుకుంటూ వచ్చి పనిచేస్తా. ఇక్కడే ఉంటా, స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటా, ఇక్కడే జీవితం గడుస్తా, చివరాంక వరకు ఈడే పనిచేస్తా. నువ్వు చెప్పలేవు, నువ్వు మాట్లాడతావు. ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో డబ్బులు ఉన్నాయని చెప్పేసి జనాలను కొంటాకు ట్రై చేస్తాం. ఒకటి కండవా వేయటం మా వాళ్ళని పాపం తెలియక మీ వాళ్ళని తీసుకొచ్చేసి మళ్ళీ నలుగురు కప్పటం, ఇదే చేరిక. చేరికంటే చూడు ఏం జరిగిందో, ఇలాగ జరుగుతూ ఉంది నియోజకవర్గం అంతా. దయచేసి ప్రజలు మోసపోవద్దు. తెలుగుదేశం కుట్రలకు కుతంత్రాలకు అన్ని వేషాలు వేయబోతా ఉన్నారు. త్వరలో అన్నీ పటాపంచలు అవుతాయి. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, నేను శాసనసభ్యుడిని అవుతా. Thank you.
అన్న మాట్లాడరా,
అన్నా
మాట్లాడ అన్న. చేరిన వాళ్ళు హెడ్ ఉంటారు కదా వాళ్ళు.
ఒక్క వాయిస్ తీసుకోండి.
నా ఎవరో ధైర్యంలో చేయరు.
చేరిన వాళ్ళు ఒక్క వాయిస్ ఇవ్వండి కొద్దిగా.
సుబ్బారెడ్డి.